హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. Padmas hair oil అంటే అందరికీ తెలుసు కదండి, ప్రపంచవ్యాప్తంగా కూడా పాకిపోయింది కదా మన హెయిర్ ఆయిల్ అనేది. తీసుకున్న వాళ్ళు ఎంతో ఆనందంగా, పిల్లలు పెద్దవాళ్ళు కూడా జుట్టుని తిరిగి తీసుకొచ్చుకొని వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా మన హెయిర్ ఆయిల్ని అంత ఆదరించి మన హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికైతే అవధులే లేవండి. అలానే చాలామంది తెలియక ఈ ఆయిల్ ఎలా వాడుకోవాలి ఏంటి అని మీరు అనుకుంటున్నారేమో. మీకు అన్ని రకాల ఆయిల్స్, చుండ్రుకు కానివ్వండి, పేలుకు కానివ్వండి, మీ జుట్టు స్పీడ్గా పెరగటానికి అన్నిటికీ మన దగ్గర హెయిర్ ఆయిల్స్ ఉన్నాయండి. మీ ప్రాబ్లం చెప్పి మీరు తీసుకోవచ్చు, లేదంటారా కామన్గా అందరికీ ఒకే ఆయిల్ కూడా ఉందండి. మన ఆయిల్ అనేది ప్రపంచవ్యాప్తంగా బీభత్సమైన సక్సెస్ అయింది కాబట్టి పద్మాస్ హెయిర్ ఆయిల్ని తీసుకొని వాడుకున్న అమ్మాయి రివ్యూ కూడా చూడండి, చక్కగా చెప్తున్నారు. వాళ్ళ జుట్టు ఊడిపోయి పల్చగా ఉన్నది కూడా తిరిగి మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నారండి. అలాంటి హెయిర్ ఆయిల్ ఇది. ఎలా వాడుకోవాలి అని రూల్ ఏం లేదండి, రోజు మీ తల మీద పెట్టుకోవచ్చు, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా.
కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకోండి, మీ జుట్టుని కాపాడుకోండి.